ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రీదేవి నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అవతారం అండి. అసలు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అంటే ఎవరు, మరియు అమ్మవారి ఆవిర్భావము, మరియు ఈ అమ్మవారిని పూజించడం వల్ల వచ్చే ఫలితము గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు త్రిపుర సుందరి అంటే ఎవరు అంటే త్రిపురుని భార్య. త్రిపురుడు అంటే ఎవరు? ఈశ్వరుడు అండి. ఈశ్వరుడు భార్య అయిన గౌరీదేవే ఈ త్రిపుర సుందరి అమ్మవారు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఈ తల్లి అధీనంలోనే ఉంటాయంట. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ అమ్మను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోయి నిత్య సంతోషం కలుగుతుందంటండి. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ అమ్మవారి అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారండి. నవరాత్రుల్లో మనం చూస్తాం కదా, రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లల్ని అమ్మవారిగా భావించి పూజిస్తారు. ఈ రకమైన పూజ మనం కలకత్తాలోని కాళీమాత ఆలయంలో చూడొచ్చు. సరే, త్రిపుర అనే పేరు పరమ పవిత్రమైన పేరండి. త్రిపుర సుందరి అంటే మూడు అవస్థలు: జాగ్రత్, స్వప్న, సుషుప్తి. జాగ్రత్త అంటే మేల్కొనే స్థితి అండి. స్వప్న అంటే కలలుగనే స్థితి. సుషుప్తి అంటే గాఢ నిద్ర స్థితి. ఈ మూడు అవస్థలు లేదా వీటిని పురములను కూడా అంటారనమాట. పురములకు బాల అధిష్టాన దేవత అనమాట. ఈ మూడు పురములను శరీరముగా చేసుకుని ఈ జగత్ అంతటినీ అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు వినోదిస్తారంటండి. ఈ బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భావం గురించి మనకి బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తుందండి. పూర్వం భండాసురుడనే రాక్షసుడు ఉండేవాడట. ఇతనికి ముప్పై మంది పుత్రులట. వీరు అవిద్యావృత్తులకు సంకేతమటండి. వీరు యుద్ధానికి వచ్చినప్పుడు శక్తిశానలన్నీ భయపడేవట. అటువంటి సమయంలో బాలా త్రిపుర సుందరి ఒక దివ్యమైన హంసలతో లాగుతున్నటువంటి రథం ఎక్కి బయలుదేరి యుద్ధానికి వచ్చిందట. ఆ రథం పేరు కన్యక. ఈ ఒక్క తల్లి ముప్పై మంది భండాసుర పుత్రులని కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందంటండి. ఇంద్రాదులనే గడగడలాడించిన అంతటి రాక్షసులను సంహరించిన ఈ తల్లి బాలగా కనబడుతున్నా శక్తికి ఏమీ తక్కువ కాదట. బాలోపాసనలో ఉన్నటువంటి విశేషమంతా ఈ ఇతివృత్తంలోనే మనకు తెలుస్తుందండి.
హంసలు కూర్చిన రథం అన్నాను కదా, ఇక్కడ హంసలు అంటే శ్వాసలు అని అర్థం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా వర్ణించడం అయితే జరిగిందండి. ఆ విధంగా బాలారాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతుంది. ఈరోజు బాలాత్రిపురసుందరీదేవి ఆరాధనతో మొదలు నవరాత్రుల ఆరాధన మనం కొనసాగిస్తాం. కుమారీ పూజా ఫలాన్ని ఒక శ్లోకంలో మనం చూద్దామండి. శత్రుక్షయం ధనాయుష్యం బలవృద్ధిం కరోతి వై అంటే శత్రునాశనం, ధనాన్ని, ఆయుష్ని, బలాన్ని వృద్ధి చేయడం. ఈ అమ్మవారిని పూజించడం వల్ల శత్రునాశనం జరుగుతుంది, ధనం, ఆయుష్, బలం వృద్ధి చేయబడుతుంది అని అర్థం. శ్రీమాత్రే నమః.